ఓ నిండు భూమి నిను రెండు చేతులతో కౌగిలించమని పిలిచినదా?
పిలుపు వినరా, మలుపు కనరా, పరుగువై పద పదరా.
గుండె దాటుకుని పండుగైన కల పసిడి దారులను తెరిచినదా?
రుణము తీర్చే తరుణమిదిరా, కిరణమై పద పదరా.
ఓ ఏమి వదిలి అటు కదులుతోందమది మాటకైన మరి తలచినదా?
మనిషితనమే నిజముతనమై పరులకై పద పదరా.
మరలి మరల వెనుదిరుగనన్న చిరునవ్వె నీకు తొలి గెలుపు కదా.
మనసు వెతికే.
ఈరోజు నెల్లూరులో ఈ కూరగాయల మార్కెట్ ఏరియాని నేను, శ్రీధర్ రెడ్డి గారు, ఎంపీ గారు ఈరోజు ప్రచారం స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ అందరూ ప్రతి షాప్లో వాళ్ళు చెప్పేది ఒకే ఒక మెయిన్ సమస్య, అది వాటర్ ప్రాబ్లం. వాటర్ సరిగా లేదు సార్, వాటర్ ఇవ్వట్లేదు. ప్రభుత్వం రాగానే వచ్చిన వెంటనే వాటర్ కనెక్షన్ ఇప్పిస్తాను మీ అందరికీ, ఇక్కడ ఉన్న అందరి యొక్క సమస్యలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఫర్దర్గా ఏం చేయాలి, వీళ్ళ రిక్వైర్మెంట్ ఏంటంటే మళ్ళీ కూర్చొని ఈ మార్కెట్లో ఉన్న అందరూ ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరితో కూర్చొని వాళ్ళ సమస్యలు ఇంకేమైనా ఉంటే అవన్నీ కూడా తీరుస్తామని నేను అందరికీ హామీ ఇస్తున్నాను. అందువల్ల మీ అందరినీ ఒకటే రిక్వెస్ట్ చేసేది, ఈరోజు రాష్ట్రంలో అరాచక పాలన జరుగుతున్నది మీ అందరికీ తెలిసిందే. డెవలప్మెంట్ అనేది లేదు. వ్యాపారస్తులు సక్రమంగా వ్యాపారం చేసుకోవాలంటే డెవలప్మెంట్ ఉండాలి. డెవలప్మెంట్ ఉంటేనే వ్యాపారస్తులు సక్రమంగా వ్యాపారం చేసుకోవాలి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి, అంటే రోడ్లు, డ్రైన్స్, వాటర్, డ్రింకింగ్, ఎలక్ట్రిసిటీ ఇవన్నీ ప్రొవైడ్ చేస్తూ పోతే సిటీ డెవలప్ అవుతూ పోతుంది. సిటీ డెవలప్ అయిపోయే కొద్దీ పాపులేషన్ పెరుగుతుంది. పాపులేషన్ పెరిగే కొద్దీ వ్యాపారాలు డెవలప్ అవుతాయి. ఎక్కువ వ్యాపార సంస్థలు వస్తాయి, ఎక్కువ మంది వస్తారు, వాళ్ళు కొనుక్కోవటం కానీ వాళ్ళ నిత్యావసరాలు కావచ్చు అన్నీ. కానీ అటువంటి పరిస్థితి ఈరోజు మన రాష్ట్రంలో లేదు. ఉన్నవాళ్ళు పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారు, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ. కారణం ఏంటంటే ప్రశాంత వాతావరణం లేదు ఒకటి. రెండోది, ఎప్పుడు ఏ షాప్కి వస్తారా, ఏ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తారా, ఎవరు బిల్డింగ్ పగల కొడతారని. ఖచ్చితంగా నెల్లూరు నగరం ఏదైతే 54 డివిజన్ ఉన్నాయో ఈ 54 డివిజన్ని ఒక మంచి స్మార్ట్ సిటీగా డెవలప్ చేస్తాం. మీ అమూల్యమైన ఓటుని ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా శ్రీధర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నాకు వేసి గెలిపించాల్సింది కోరుతున్నాను.
సైకిల్ గుర్తుకి ఓటేద్దాం, నారాయణను గెలిపిద్దాం.